జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో మొదటి అదనపు జిల్లా జడ్జి రామ్ గోపాల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు శనివారం చెవి, ముక్కు, గొంతుల వ్యాధుల నివారణకు మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పర్యావరణంలో మార్పుల వల్ల వ్యాధులు ప్రబలుతాయని, కావున పర్యావరణ పరిరక్షణలో అందరూ బాధ్యత వహించాలని, అలాగే పరిసరాల పరిశుభ్రత కూడా ముఖ్యమని అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజానికి మెరుగైన సేవలు అందిస్తారని, కావున ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలని అన్నారు. డాక్టర్ వి భవ్యశ్రీ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి అనారోగ్యానికి గురైనప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించి మెరుగైన వైద్యాన్ని పొంది అనారోగ్యం నుండి బయటపడాలని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సొంత వైద్యం చేసుకోకుండా వైద్యుని సంప్రదించడం మంచిదని, లేకపోతే వ్యాధి ముదిరి వేరొక అనారోగ్యానికి గురవుతారని అన్నారు. అనంతరం కోర్టు సిబ్బందికి, న్యాయవాదులకు చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన వ్యాధులను పరీక్షించి వైద్య సేవలను అందించారు.
It is a universal truth. We are born to help each other. We will be happy if we are good. We will be more happy if others also live happy. This is a general concept. ఈ ప్రకృతి మానవుడికి సహజ నేస్తం. ప్రకృతి ప్రకృతిగా ఉండాలా, మానవుడు మానవుడిగా ఉండాలి. అందుకనే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా జీవ వైవిధ్యం అంటే ఈ భూమి మీద ఉండేటువంటి ప్రాణులన్నీ కూడా కలిసి జీవించాలా. అందుకని ఈ ప్రకృతిని ఉన్నటువంటి ఆదరణ, ప్రేమ మనం పంచాలా. అప్పుడే ప్రకృతి ప్రకృతిగా ఉంటుంది. దానివల్ల మానవుడు తన జీవన గమనాన్ని మనం ఉన్నంతకాలం తీసుకోగలం. ఈరోజు మనకొక నానుడి ఉంది, ఆరోగ్యమే మహా విధానం. అంటే ఈరోజు మనిషి మనకు గతంలో లేనటువంటి ఆసుపత్రులు, లేనటువంటి డాక్టర్లు, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు అనేక స్పెషలిస్టులు ఈరోజు ఉన్నారు. అయినా జబ్బుల సంఖ్య నేటి నేటికి పెరిగిపోతున్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. దీనికి ప్రధానంగా రెండు కారణాలు, నాకు అనిపించినటువంటివి రెండు కారణాలు. మొట్టమొదటిది, మన యొక్క జీవన విధానంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అంటే ఫుడ్ అనేటువంటి దాంట్లోనే గతతో పోలిస్తే ఈరోజు అనేక మార్పులు వచ్చాయి. జంక్ ఫుడ్లు కావచ్చు, ఒకప్పుడు కల్తీ లేనటువంటి ఆహారాలు గ్రామసీమల్లో పండించుకొని తినేటువంటి ఆహార పదార్థాలు, తక్కువ రసాయనాలతో కూడినటువంటి యొక్క ఈ యొక్క ఆహార ధాన్యాలు ఇవన్నీ వచ్చేవి. ఈరోజు విపరీతమైనటువంటి కలుషితమైనటువంటి విష పదార్థాలతో కూడినటువంటి ఆహారాల్ని మనం భుజిస్తున్నాం, జంక్ ఫుడ్లు భుజిస్తున్నాం. అదేవిధంగా ఫుడ్ అడల్ట్రేషన్ అనేది కూడా ఒక మేరకు మోతాదుతో జరుగుతుంది సమాజంలో. దీని పర్యావరణం మనం భరించవలసినటువంటి పరిస్థితి ఉన్నది. రెండో పరిస్థితి మనిషి మీద ఒత్తిడి. ఈరోజు అనేక మంది సైకాలజిస్టులు అందరూ చెప్పేది ఏంటంటే జబ్బులు ప్రధానంగా మానసిక ఒత్తిడి వల్ల అనేక రకాలైనటువంటి జబ్బులు ఈరోజు వస్తున్నాయి.